నువ్వు గిత్తద మనిషివి, గింత పెద్ద మందికి నువ్వు రిజర్వేషన్ ఆడ తీసుకొస్తావా? నీతోటి కాదు అది. కానీ ఇప్పుడు చెప్తా ఉన్నా, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదల వాటా పేదలకు దక్కాలి. ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేసింది అందరూ అగ్రవర్ణాలు కాదు, పెట్టుబడిదారులు, అందులో ఉన్న పెట్టుబడిదారులు మాత్రమే. ఇక ఇంకొక విషయం, ఆయన నలభై రెండు నాకెరికేని నలభై రెండు తమాషా, రేపు ఢిల్లీ పోయి ధర్నా చేసి వచ్చి మేము ఎంత కష్టపడ్డామంటే, ఎంత చెమట తీసినామంటే, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇత్తలేడంటే, రాష్ట్రపతి కలవలేదంటే మన దగ్గరికి వచ్చి మళ్ళా నంగనాచి మాటలు చెప్పి మీరంతా మళ్ళా కాంగ్రెస్ పార్టీ కోటేయరు అని చెప్పి మళ్ళా వచ్చి డ్రామాలు చేస్తారన్నట్టు. ఈడ ఈ డ్రామాల కార్యక్రమం ఉంది ముందుగాల, ఇంకా నాలుగైదు రోజుల తర్వాత ఉంటుంది, మీరు చూడుర్రి. అయ్యా నువ్వు మాకిచ్చుడేంది, నువ్వు మాకిచ్చుడేంది? అందుకోసమే నారగోని గారు ముంగట చెప్తా ఉన్నా, చార్ పర్సెంట్ తేరా హై బాకీ సబ్ హమారా హై. చార్ పర్సెంట్ నాలుగు శాతం నీది, మిగిలిందంతా నాది. నలభై రెండు నువ్విచ్చుడు కాదు. చార్ పర్సెంట్ తేరా హై బాకీ సబ్ హమారా హై. నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరిది కలిసి తొంభై ఆరు శాతం. నలభై రెండు ఎవడన్నాడు? నీది నాలుగే, నీ నాలుగు తీసుకొని పక్క జరుగు, నీ నాలుగు తీసుకొని పక్క జరుగు, నువ్వు పంచుడేందా మాకు? చార్ పర్సెంట్ కాకపోతే ఎక్కువ ఉంటారా అగ్రవర్ణ పేదలు? అందుకే వంద పర్సెంట్లో నాలుగు శాతం నువ్వు ఇది నువ్వు తీసుకొని పక్క జరుగు నాయనా. మేము ఎట్లా పంచుకోవాలో మాకు తెలుసు. ఈడ మాకు ఊర్ల పండి పండుగలు అయితే ఏట కుప్పలు వేసుకున్న వాళ్ళం, మాకు తెలియదా అన్న ఎట్లా పంచుకోవాలన్నారు రిజర్వేషను? మాకు తెలియదా? కళ్ళం చేసుకుంటే ఇనాములు పెట్టేటోళ్ళం అందరికీ కుప్పలుగా, ఎంత పంచుకోవాలన్నా ఎంత అన్నో మాకు తెలియదా? మీరేదో మొగులు మీదకేం దిగొచ్చినట్టుగా మీకోసం వీళ్ళు కష్టపడతారా? నిన్న పత్రికల కేసీఆర్ ఫోటోవా, Ramachandrarao photo, Kavitha photo, Revanth Reddy photo వేసి బీసీ ఛాంపియన్ ఎవరని రాసిరన్లా. ఈ చంద్రశేఖర్ గౌడు, కవిత రజక, చంద్ర ఏది రామచంద్ర ముదిరాజు, రేవంత్ చారి, ఇందులో ఎవరు ఛాంపియన్ అని రాసిర్రు. ఇక వాళ్ళ కథ చూడు ఎట్లున్నదో.
ఎవరు వీళ్ళంతా? వీళ్ళకు మనకేం సంబంధము? వీళ్ళ ఛాంపియన్ ఏంది? వీళ్ళు దొంగలు కదా, బీసీల దొంగలు వీళ్ళు. బీసీల ఇండ్ల పోయి దోసుకపోయిన దొంగలు వీళ్ళు. వీళ్ళు ఛాంపియన్ లేదా? తెలంగాణ ఛాంపియన్ ఎవరా? మా నారగోని కదా ఛాంపియను. తెలంగాణ ఛాంపియన్ ఎవరా? మా బత్తుల సిద్ధన్న కదా ఛాంపియను. వీళ్ళు కదా ఛాంపియన్లు. మా నిమ్మల రాములన్న కుటుంబం కదా ఛాంపియను. మీరెక్కడ ఛాంపియన్లు? ఇవాళ ఇవాళ ఈ రకంగా వాళ్ళే ఛాంపియన్లట. రేపు మనం పోకపోయినా కానీ వాళ్ళే బతుకమ్మలు పేర్చుకపోయి వాళ్ళే ఆడి వాళ్ళే షేర్లు వేసేస్తారట. రేపు పొద్దుగాల మన ఇళ్ళలో ఎవడన్నా వచ్చినా కూడా వాళ్ళే మునిగి వస్తుండొచ్చు పోయి. మొత్తం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఊర్లో చూసినా ఒకటే లొల్లి, బీసీల లొల్లి. ఏది రామా లొల్లి, ఎటు రామా వాటా, ఎప్పుడు వస్తుంది రామా వాటా, ఎందుకు వేయాలరా మీ కోటు? జరుగుతుందా లేదా ఊర్లలో చర్చ? జరుగుతుందా? జరుగుతుంది అనుకున్న వాళ్ళే చేయలేవట. మీ ఊర్లో జరుగుతుందా చర్చ? జరుగుతుందా? పక్కా రైట్. ఒక్క మాట, ఈ చర్చ ఎన్నడలేంది ఇవాళ ఎందుకు జరుగుతుంది? మనోళ్ళు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నారు కదా ఇందిరా పార్క్ కాడ, సుందరయ్య విజ్ఞాన కేంద్రం కాడ పోరాటం, స్కాలర్షిప్ల పోరాటాలు జరిగినాయి కదా ముప్పై ఏళ్ళు. ఎందుకు చర్చ జరుగుతుందంటే, ఎస్, ఒక్క తీన్మార్ మల్లన్నతోనే ఉంది ఇప్పుడు వాళ్ళకి పరిశాన్. ఒక్క తీన్మార్ మల్లన్నే. ఎందుకు తీన్మార్ మల్లన్నతోనే ఉంది పరిశాన్ అంటే, వాళ్ళు పార్టీలు అంటలేరా, వాళ్ళంతా వాళ్ళు తిని ఉంటామంటారు, కానీ వీడు పార్టీ అంటుండా, ఈ పార్టీతో మా కొంపలు మునిగేటట్టున్నాయా అని వాళ్ళ బాధ. ఇక ఎప్పుడైతే మనం రాజకీయ పార్టీ గురించి సమాలోచనలు చేస్తా ఉన్నామో, నేను పెద్దలు గౌరవనీయులు నారగోని గారి ఇంటికి పోయి కొంత సమాలోచనలు చేసినాం, ఎట్లా చేద్దాం, ఏం ఏం అంశాలని చెప్పి ఇట్లా వివిధ వర్గాలతో చర్చలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. వస్తున్నటువంటి క్రమంలో బీసీ లాయర్లు, బీసీ డాక్టర్లు, బీసీ ఎంప్లాయీస్, బీసీ విద్యుత్ ఉద్యోగులు, బీసీ ఆర్టీసీ కార్మికులు ఎవరికి వాళ్ళు విడిపోయి బీసీ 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 సింగరేణిలో కూడా బీసీ అంటారు ఇప్పుడు. దీనికి ఎందుకు కారణం? కారణమేంది? ఒకే ఒక్కనిగా మాకు కావాల్సింది వాటా కాదురా భయ్, అధికారం కావాలని చెప్పినాం కాబట్టి ఇది వచ్చింది. ఇలా ఇలా వాళ్ళట రైల్పేటలో లక్యూరి ఢిల్లీలో పోయి ధర్నా చేద్దామని చెప్పి ఎవరి కోసం చేయాలి మేము ధర్నా? తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మందిని చచ్చినామయ్యా మనం. ఇప్పుడు బీసీ ఉద్యమంలో ఇద్దరు ముగ్గురు ఓసీలు ఆ పని చేయరు, మాకేం సంబంధం? ఈసారి ఆత్మ బలిదానాల బాట మీరు తీసుకోరు నాయన, మాకు జాలిగా. తెలంగాణ ఉద్యమంలో మా శరీరాలను వాడుకొని మీరు అధికారంలోకి వచ్చిర్రు కదా, బరాబర్ చెప్తున్నా, మీ శరీరాలను వాడే బీసీలను అధికారంలోకి తెస్తా. మా వాళ్లకు ఒక్క రక్తపు చుక్క కూడా రానియకుండా ఈ బీసీలను ఎట్లా అధికారంలోకి తేవాలో చూపెడతా ఖచ్చితంగా. సరే అన్నావు, మీ పార్టీ అన్నది నలభై రెండు శాతం అని, ఇస్తే తీసుకుంటాం, ఇస్తే తీసుకుంటాం, ఇయ్యకపోతే గుంజుకుంటాం గంతే. ఇయ్యకపోతే గుంజుకుంటాం, ఇస్తే తీసుకుంటాం, ఇయ్యకపోతే గుంజుకుంటాం. ఇదే మా నినాదం. నువ్వు నలభై రెండు శాతం బీసీలకు టికెట్లు ఇస్తా, నేను కూడా ఇస్తా రేపు పొద్దుగాల. ఓసీలకు టికెట్లు ఇస్తా, చార్మినార్ టికెట్ వాళ్ళకే. రేపు పొద్దుగాల నాంపల్లి టికెట్ వాళ్ళకే, రేపు చంద్రాయనగుట్ట టికెట్ వాళ్ళకే, అన్ని ఇస్తాం వాళ్ళకు కూడా. ఎందుకు మమ్మల్ని బీసీలను బిచ్చగాలుగా చేసి మీ భవన్ల చుట్టూ అడుక్క తినేటట్టు చేసి ఎలా ఎన్టీఆర్ భవన్ ఓ దిక్కు, టిఆర్ఎస్ భవన్ ఓ దిక్కు, గాంధీ భవన్ ఓ దిక్కు, బీజేపీ భవన్ ఓ దిక్కు, ఈ అన్ని భవన్లు విలీనం చేస్తాడు నాడు. అన్ని భవన్లు అమ్ముతా, ఈ భవన్లన్నీ అమ్మి పేదలకు సర్కారు దవాఖాన్లు కట్టిస్తా. ఎందుకు చెప్తున్నంటే ఈ భవన్లలో సెల్లు తయారు చేసి అందులో బీసీ సెల్లు, అందులో ఎస్సీ సెల్లు, అందులో ఎస్టీ సెల్లు, అందులో మహిళా సెల్లు ఉన్నదా? కాంగ్రెస్ పార్టీలో ఓసీ సెల్ ఉందా? ఉందా? మరి నీ సెల్ ఎందుకో లేదు? రేపటి బీసీ పార్టీలో ఓసీ సెల్ కూడా ఉంటది, ఓసీ సెల్ కూడా ఉంటది. మీరు మా జాతులను ఎన్ని రకాలుగా అవమానాలకు గురి చేసిర్రో బదలాలేంగే పక్కా తీర్చుకుంటాం. ఇక ఈ మాటలు రాజ్యాధికారం వైపు చెప్తే theenmarmallannaని మొన్న హత్యాయత్నం చేసిర్రు నా పైన.
theenmarmallanna చచ్చిపోతే బీసీ ఉద్యమం ఆగిపోతుందని వాళ్ళ ఆలోచన. వాస్తవానికి theenmarmallanna ఏం చెప్పిండా? అమ్మా నీకు మాకేం సంబంధము, మీ జాతులకు మా జాతులకు కంచం పొత్తు లేదు మంచం పొత్తు లేదు కదా అని చెప్పినాము. మా ఇందిరక్క చెప్పాలి అంటామా లేదక్క? ఊర్ల పొంటి కంచం పొత్తు మంచం పొత్తు అనేది మాట్లాడతామా లేదా సామెత? మా ఆమె దొరసానే, ఆమెకి ఎట్ట తెలుస్తుందా? మన మంగళోళ్ళ తల్లి ఆవేదన తెలుస్తుందా ఆమెకు? మన సాకలోళ్ళ తల్లి ఆవేదన తెలుస్తుందా? మన గౌండ్ల తల్లి సంస్కృతి దొరసానికి ఎట్ట తెలుస్తుందా? తెలియదు కదా. అందుకోసమే theenmarmallanna మీద ఈ మా పొత్తు సంగతి ఏమో కానీ కొత్త పొత్తు బయటపడ్డది. దాంతో కొత్త పొత్తు బయటపడ్డది. అసలు కళ్ళ కల్వకుంట్ల కవిత కాంగ్రెస్కి ఏం సంబంధం? ఆ పొత్తు బయటపడ్డది, ఈ పొత్తు ఏమో కానీ ఆ పొత్తు పొత్తుల మీరుండి పోనీ నేనేమన్నానా? పోనీ కంచం పొత్తున్నదా మీకు మాకు మంచం పొత్తున్నదా బియ్యం పొత్తున్నదా అనేది మాట. నేను లేదనే అంటే నేను అన్నదే లేదని. మరి ఉంది కావాలని మీరంటే మేము ఏం చేయాలి? మేము ఎట్లా పడితే అట్లా పోయేటోళ్ళమేనా? మేము ఎట్లా పడితే అట్లా ఎవరితో పడితే వాళ్ళతోటి బియ్యం పొత్తులు పొందుతామా? పొందాం కదా. అందుకోసమే మీ ఇంటి మీద కాకి మా ఇంటి మీద ఆలితే కాల్చి పారేస్తాం తప్ప మీతో సోపతి ఉండదు మాకు. మీరు ఎలా ఎలా ఆమెనట డెబ్బై రెండు గంటల దీక్ష చేస్తుందట. వద్దు తల్లి, ఏడు వందల రోజులు చేయి, నిన్ను ఎవడొద్దు అన్నాడు. మీ నాయన తొమ్మిది రోజులు చేసి మా కొంపలు ఆర్చిండు పదేళ్ళు. ఇప్పుడు నువ్వు డెబ్బై రెండు గంటలు నువ్వు కొంపలార్దామని దిగుతా ఉన్నావు. దయచేసి కల్వకుంట్ల కవిత గారు మా బీసీ జేఏసీ తరఫున చెప్తా ఉన్నాం, మా ఆడబిడ్డలు అందరి తరఫున చెప్తా ఉన్నాం, కనీసం ఒక పదిహేడు రోజులన్నా దీక్ష చేయి తల్లి. తిండి తినకుండా నీళ్ళు తాగకుండా చేయాలి. మా బత్తుల సిద్ధాన్ని చేసిన చూడు గట్ల చేయాలి నిజాయితీగా. మీ నాయన నిమ్స్లో ఉంటే కొంగుసాటు కిడ్నీలు తీసుకుపోయి తినిపించిన మహానుభావురాలివి నువ్వు. ఈ దీక్షలు నువ్వు చేస్తా అంటే నీ ఎన్ని లలిత కళలు ఉంటాయో ఆ దీక్షలో మాకు తెలివయా? నిమ్స్ దవాఖానలో జరిగింది కదే కదా. సరే, ఈ ఉద్యమంలో బీసీలు అధికారంలోకి రావడానికి నేను ఆత్మ బలిదానానికి సిద్ధంగా ఉన్నాను కవిత గారు ప్రకటించినా మాకే ఇబ్బంది లేదు, మాకే బాధ లేదు. ఎందుకంటే